రాజధాని అమరావతి పేరులో ఒక రియల్ ఎస్టేట్ మాఫియా లేదా ఒక రియల్ ఎస్టేట్ లూటీ జరుగుతుందేమో అని నాకు అనుమానంగా ఉంది ఎందుకంటున్నామంటే ఫస్ట్ ఫేజ్ అమరావతిలో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇరవై ఐదు గ్రామాల నుంచి ఇరవై తొమ్మిది వేల రైతు కుటుంబాల దగ్గర నుంచి సేకరించడం జరిగింది దానికి గాను అదనంగా ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ భూమి కలుపుకుంటే యాభై నాలుగు వేల ఎకరాల విస్తీర్ణంలో రాజధాని నిర్మాణం చేపట్టాలి అనుకుంటే పదకొండు సంవత్సరాలు గడిచిపోయింది కానీ ఇప్పటి వరకు అమరావతి రాజధానికి ఒక రూపం లేదు ఎక్కడ చూసినా పిచ్చి మొక్కలే ఉన్నాయి ఎక్కడ భవనాలు కనిపించడం లేదు రెండు వందల పదిహేడు స్క్వేర్ కిలోమీటర్స్ గాను కనీసం ఒక్క కిలోమీటర్ అయినా డెవలప్మెంట్ జరగలేదు కానీ ఈ యాభై నాలుగు వేల ఎకరాలలో మొత్తం డెవలప్మెంట్ జరిగిపోయినట్టే అమరావతి ఒక విశ్వనగరం అయిపోయినట్టే అమరావతి ఒక బెస్ట్ లివబుల్ సిటీగా వీళ్ళు మార్చేసినట్టే ఇప్పుడు ఇంకా డెవలప్ చేయడానికి అమరావతిలో భూములు లేనట్టే ఇప్పుడు చంద్రబాబు గారు మళ్ళీ సెకండ్ ఫేజ్ భూసేకరణకు స్కెచ్ వేస్తున్నారు ఇది ఎంతవరకు ఎంతవరకు న్యాయమో మరి చంద్రబాబు గారే సమాధానం చెప్పాలి యాభై నాలుగు వేల ఎకరాలను మీరు అమరావతి కోసమని తీసుకొని దాంట్లో ఏమాత్రం డెవలప్మెంట్ చూపించకుండానే సెకండ్ ఫేజ్గా నలభై నాలుగు వేల ఎకరాలను తీసుకోవడానికి సిద్ధపడ్డారు దానికి గాను పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలేమో ఏడు గ్రామాల నుంచి వెంటనే సేకరించడానికి తయారైపోయారు ఇక చంద్రబాబు గారు అంటారు మనకు రాజధానిగా ఒక అంతర్జాతీయ స్టాండర్డ్స్తో ఉన్న రాజధాని కావాలా వద్దా మనకు రాజధానిగా ఒక మున్సిపాలిటీ కావాలా లేక గ్లోబల్ సిటీ కావాలా అని మళ్ళీ చంద్రబాబు గారే ప్రశ్న వేస్తున్నారు అయ్యా చంద్రబాబు గారు మీరు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతికి కావాల్సిన యాభై నాలుగు వేల ఎకరాలు సేకరించినప్పుడు ఇది మున్సిపాలిటీ కోసమే సేకరిస్తున్నాము అని మీరు అప్పుడు చెప్పలేదు కదా యాభై నాలుగు వేల ఎకరాలలో మీరు మొత్తం ఒక బ్రహ్మాండమైన నగరాన్ని నిర్మిస్తామని సింగపూర్ను జర్మనీని లేక న్యూఢిల్లీని తలపించే రాజధానిని నిర్మిస్తామని మీరు చెప్పలేదా ఈ యాభై నాలుగు వేల ఎకరాలలోనే అన్ని రంగాలకు అమరావతిని ఒక హబ్బుగా చేస్తామని ఒక గ్లోబల్ సిటీగా చేస్తామని చంద్రబాబు గారు చెప్పలేదా మరి ఇప్పుడు ఈ ముప్పై నాలుగు ఈ యాభై నాలుగు వేల ఎకరాలకు అసలు విలువే లేనట్టు ఈ యాభై నాలుగు వేల ఎకరాలైతే అసలు సరే పోనట్టు యాభై నాలుగు వేల ఎకరాల్లో అయితే కేవలం ఒక మున్సిపాలిటీ మాత్రమే కట్టగలం కట్టగలము మనం ఒక గ్లోబల్ సిటీ కట్టుకోవాలి అంటే ఇంకా భూమి కావాలి అని ఇప్పుడు పదకొండేళ్ల తర్వాత మీరు మాట్లాడుతున్నారు అంటే యాభై నాలుగు వేల ఎకరాలు వాటిలో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు మరి ఇప్పుడు మిమ్మల్ని ఏమనుకోవాలి వాళ్ళందరినీ మీరు వెన్నుపోటు పొడుస్తున్నట్టు కాదా ఇప్పుడు కొత్తగా సేకరించే భూమి సేకరించకపోతే అసలు పాత ముందు సేకరించిన భూమికి అసలు విలువే లేనట్టు మీరు మాట్లాడుతుంటే మీరు మానసికంగా రైతులని భయపెట్టి లేకపోతే బ్లాక్ మెయిల్ చేస్తున్నట్టుగా మీకు అనిపించటం లేదా చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి అసలు చంద్రబాబు గారు ముఖ్యంగా సమాధానం చెప్పాల్సింది యాభై నాలుగు వేల ఎకరాలు ఫస్ట్ ఫేజ్లో భూమి సేకరించారు అందులో మెజారిటీ ముప్పై నాలుగు వేల ఎకరాలు సంబంధించి రైతుల దగ్గర నుంచి మీరు తీసుకున్నారు ఇంకో ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి మరి ఈ భూమి అంతటినీ ఏం చేశారు మొన్న నారాయణ గారైతే ఒక ఇంటర్నల్ మీటింగ్ లో ఫస్ట్ ఫేజ్ లో సేకరించిన యాభై నాలుగు వేల ఎకరాలకు గాను ఇప్పుడు మిగిలింది కేవలం ఒక ఏడు వందల ఎకరాలు మాత్రమే అని చెప్పారట యాభై నాలుగు వేల ఎకరాలు ఏమైనట్టు అసలు రిటర్నబుల్ ప్లాట్లుగా ఈ యాభై నాలుగు వేల ఎకరాలలో మళ్ళీ రైతులకి ఎంత ఇచ్చారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు వీటన్నిటికీ కలిపి ఎంత పక్కన పెట్టారు ప్రభుత్వ అవసరాల కోసమో లేక ప్రభుత్వ వ్యవస్థల కోసమో ఎంత కేటాయించారు ఇక ప్రైవేట్ రంగంలో ఎవరికి ఎంత కేటాయించారు ఈ ప్రభుత్వ ఈ సంస్థలన్నిటికీ కలిపి ఎంత పెట్టుబడులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎంత పెట్టుబడులు ఎక్స్పెక్ట్ చేసి వీళ్ళకి ఆ భూములను కేటాయించడం జరిగింది మీరు చేసిన కేటాయింపులకు గాను ఎన్ని ఉద్యోగాలు వస్తాయి మీరు చేసిన కేటాయింపులకు గాను ఏడాదికి ఎంత బిజినెస్ జరుగుతుంది యాన్యువల్ రెవెన్యూ ఎంత మీరు చేసిన కేటాయించిన ఈ భూముల కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటి గ్రోత్ పొటెన్షియల్ ఎంత అసలు ఈ వివరాలన్నీ ఎక్కడున్నాయి ప్రభుత్వం సంబంధించిన సిఆర్డిఏ వెబ్సైట్లో ఇవన్నీ ఎందుకు దాచిపెట్టారు ఐదు వేల ఎకరాలు గ్రీన్ఫీల్డ్ కంట గ్రీన్ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్కి ఐదు వేల ఎకరాలట ముంబైలో శివాజీ ఛత్రపతి ఎయిర్పోర్ట్కి ఉన్నది పద్దెనిమిది వందల యాభై ఎకరాలు భోగాపురంలో ఎయిర్పోర్టుకు కేటాయింపు జరిగింది రెండు వేల రెండు వందల ఎకరాలు అనుకుంటా ఇక్కడ మన గన్నవరంలో కు ఉన్నది పన్నెండు వందల యాభై వేల ఎకరాలు కావచ్చు మరి చంద్రబాబు గారికి ఐదు వేల ఎకరాలు ఎందుకు కావాలో అర్థం కావటం లేదు విశాఖపట్నంలోనే విశాఖపట్నం ఈస్ ద బిగ్గెస్ట్ సిటీ యాస్ ఆఫ్ నవీన్ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం భోగాపురానికే రెండు వేల రెండు వందల ఎకరాల ఎయిర్పోర్ట్ ఉంటే మరి అమరావతికి ఐదు వేల ఎకరాలలో ఎయిర్పోర్ట్ అవసరమా అంత బిజినెస్ ఇక్కడ ఉందా అంత ట్రాఫిక్ ఇక్కడ ఉందా ఇప్పటికే ఈ ఇప్పుడు ఉన్న ఎయిర్పోర్ట్ గాను వస్తున్నది కేవలం నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ప్లేన్స్ ఆర్ ఏటీఆర్స్ ఏటీఆర్స్ అంటే అర్థమవుతుంది కదా చిన్న ప్లేన్లు బొమ్మ ప్లేన్లు లాగా ఉంటాయి కనీసం మనిషి కూర్చున్నాక కాలు చాపుకుందామా అంటే అసలు పొడుగ్గా ఉంటే మనిషికి కాలు కూడా పట్టవు దానికి అలాంటి ప్లేన్లే వస్తున్నాయి చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి వాళ్ళు కమర్షియల్ ప్లేన్స్ లో ట్రావెల్ చేయరు కాబట్టి తెలియకపోవచ్చేమో అని చెప్తున్నాము సార్ ఇక్కడికి వచ్చేవి అన్ని మోస్ట్లీ నైన్టీ పర్సెంట్ ముందు అది బాగు చేయండి ముందు ఇక్కడున్న ఈ ఎయిర్పోర్ట్ లో ఉన్న ప్లేన్స్ కండిషన్స్ బాగు చేయండి ఇప్పుడున్న ట్రాఫిక్ కి ఇప్పుడున్న ఫ్లై చేసే ట్రాఫిక్ కి ఈ ఈ జనానికి మీరు మేలు చేయండి పక్కనే కొత్త ఎయిర్పోర్ట్ కూడా కడుతున్నారు ఆ ఎయిర్పోర్ట్ కంప్లీషన్ కూడా ఇంకా కాలేదు ఎప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళినా దాని మీద పనులు జరుగుతూనే ఉంటాయి కానీ ఇప్పటికీ డెలివరీ కాలేదు ఏదైనా అవసరం ఉంటే ఇప్పుడు ఉన్న ఎయిర్పోర్ట్నే ఇంకొంచెం విస్తీర్ణం పెంచుకోవచ్చు కానీ అదేదో పనికే రానట్టు ఇప్పుడు అది అవసరమే లేనట్టు మళ్ళీ ఐదు వేల ఎకరాలలో కొత్త ఎయిర్పోర్ట్ కడతామని చంద్రబాబు గారు అంటున్నారు సబబేనా ఇక రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఏమో స్పోర్ట్స్ సిటీ అట పెద్ద పెద్ద ఒలంపిక్స్ కండక్ట్ చేసిన బీజింగ్ లండన్ లాంటి సిటీస్ లో కూడా ఈ ఒలింపిక్ స్టేడియం సైజు చూస్తే నూట యాభై ఎకరాలను దాటలే మనకి ఎందుకండి రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందల ఎకరాలు మన స్పోర్ట్స్ సిటీకి మనకు అవసరమా అంత డబ్బు మనం పెట్టాలా మింగ మెతుకు లేదు కానీ మీసాలకు మాత్రం సంపంగి నూనె కావాలన్నాడు ఒకరు ఒకడు మన ఫీజు రీఎంబర్స్మెంట్ కైనా మన ఆరోగ్యశ్రీకైనా కనీసం మెడికల్ కాలేజీలు కట్టుకోవడానికైనా మన దగ్గర డబ్బు ఉందా మనం కట్టుకుంటున్నామా మన దగ్గర బేసిక్స్కే డబ్బు లేదు కదా చంద్రబాబు గారు మళ్ళీ ఆలోచన చేసుకోవాలి ఇంకో రెండు వేల ఐదు వందల ఎకరాలు స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ స్మార్ట్ స్మార్ట్ ఇండస్ట్రీస్ కన్నారు అయ్యా చంద్రబాబు గారు ఫస్ట్ ఫేజ్లో యాభై నాలుగు వేల ఎకరాలలో ఎన్ని స్మార్ట్ ఇండస్ట్రీస్ వచ్చాయి ఎంతమంది పెట్టుబడులు పెట్టారు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి యాభై నాలుగు వేల ఎకరాలలో ఏదైనా స్మార్ట్ ఇండస్ట్రీస్ వచ్చి డెవలప్మెంట్ జరిగిందా మరి మీరు ఫస్ట్ లో మీరు ఏ స్మార్ట్ ఇండస్ట్రీ పెట్టినప్పుడు సెకండ్ ఫేజ్లో రెండు వేల ఐదు వందల ఎకరాలలో మీరు స్మార్ట్ ఇండస్ట్రీ పెడతారు అంటే ఎవరు నమ్ముతారు సార్ చంద్రబాబు గారు ఆలోచన చేసుకోవాలి ఇటీవల విశాఖపట్నంలో కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ సదస్సు ఒకటి జరిగింది దాంట్లో వచ్చిన పెట్టుబడులు చూస్తే మొత్తం పదమూడు లక్షల పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తే మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ దెమ్ ఆఫ్ విశాఖపట్నం కేవలం యాభై వేల కోట్ల రూపాయలు మాత్రమే అమరావతికి ఇంట్రెస్ట్ చూపారు దాదాపు నాలుగు వందల ఎంఓయులు జరిగితే కేవలం ముప్పై ఐదు మాత్రమే అమరావతికి సంబంధించినవి ఉన్నాయి మరి చంద్రబాబు గారు ఇది కండక్ట్ చేయడమే విశాఖపట్నంలో చేస్తే మీరు అమరావతిని ఎలా ప్రమోట్ చేసినట్టు అవుతుంది మీరు విశాఖపట్నంలో దీన్ని కండక్ట్ చేశారు కాబట్టి అందరూ విశాఖపట్నంలోనే పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు మరి మీకే చిత్తశుద్ధి లేనప్పుడు అమరావతిని డెవలప్ చేయాలి అని మీకే లేనప్పుడు మరి భూములు ఇచ్చిన ఈ రైతులైనా లేక ఆంధ్ర రాష్ట్ర ప్రజలైనా మిమ్మల్ని ఎలా నమ్ముతారు అమరావతిలో ఎంత గ్రోత్ ఉందని గ్రోత్ పొటెన్షియల్ చూపిస్తున్నారు మీరు ఇచ్చిన భూములు భూములు ఇచ్చారు ఇచ్చిన భూములు ఇచ్చిన రైతులకే కాన్ఫిడెన్స్ లేదు మళ్ళీ రెండో ఫేజ్ కింద రైతుల దగ్గర నుంచి మళ్ళీ భూములు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళకి ఏమాత్రం భరోసా కలిగించకుండానే యాభై నాలుగు వేల ఎకరాలలో ఫస్ట్ ఫేజ్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన రైతులకే ఇంతవరకు దిక్కు లేదు రిటర్నబుల్ ప్లాట్లు ఇంతవరకు వాళ్ళ చేతులలో పెట్టలేదు ఆన్లైన్లో ఉన్నాయంటున్నారు రిజిస్ట్రేషన్ అయ్యిందంటున్నారు పేపర్లో ఉందంటున్నారు కానీ చాలా మంది రైతులకి కనీసం వాళ్ళ భూములు ఎక్కడున్నాయో కూడా మాకు తెలియదు అంటున్నారు ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం కనీసం ఆ భూములు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనీసం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన రోడ్లు ఎలక్ట్రిసిటీలు గట్రాలు వాళ్ళకు తయారు చేసి ఆ భూములు ఇదిగో మీ భూములు అని పదకొండేళ్ళగా వాళ్ళ చేతుల్లో పెట్టింది లేదు పదకొండేళ్ళగా వాళ్ళు ఎదురు చూస్తూనే ఉన్నారు మా భూములు ఎప్పుడొస్తాయో ఎప్పుడు వస్తాయని వాళ్ళకే ఇవ్వలేదు ఇక సెకండ్ లో ఇప్పుడు మళ్ళీ భూములు సేకరించడానికి మీరు రెడీ అయ్యారు అంటే ఈ రైతులకు భరోసా ఎక్కడి నుంచి కల్పిస్తారు మీరు ఏ కాన్ఫిడెన్స్ తో మీకు మళ్ళీ రైతులు భూములు ఇవ్వాలి మీరు ఫస్ట్ లో సేకరించిన భూముల్లో డెవలప్మెంట్ జరిగితే ఆ ను చూసి మా భూముల్లో కూడా మా భూములకు మంచి రేట్ వస్తుంది అని రైతులు అనుకోవడం తప్ప ఆ బెనిఫిట్ వాళ్ళు కలగడం తప్ప అది ఏది వాళ్ళు ఆశించకూడదు అన్నట్టుగా ఫస్ట్ ఏ మీరు డెవలప్ చేయక ఫస్ట్ ఫేజ్ లోనే రైతులకు మీరు కాన్ఫిడెన్స్ ఇయ్యక సెకండ్ ఫేజ్ లో రైతులకు దగ్గర నుంచి కూడా మీరు భూమి అంటే ఇది దుర్మారంగా మీకు అనిపించడం లేదా నిజానికి మన రాజధాని విభజన చట్టంలో ఒక భాగం మనకు రాజధాని కట్టాలి అన్నది కేంద్రం మనకి ఇచ్చిన వాగ్దానం ఇది విభజన హక్కు మనది అయినప్పుడు ఎందుకని ఈ హక్కుని మీరు నిలదీసైనా సరే సాధించలేకునున్నారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి విభజన హక్కు రాజధాని అయినప్పుడు లక్ష కోట్లైనా రెండు లక్షల కోట్లైనా ఇది కేంద్రం బాధ్యత కదా కేంద్రం కట్టాలి కదా కేంద్రం ఇవ్వాలి కదా మరి మోడీ గారు ఏం చేశారు పది సంవత్సరాల కింద చెప్పారు చెడు నీళ్ళు తెచ్చారు తట్టడు మట్టి తెచ్చారు శంకుస్థాపన చేశారు పదేళ్ల క్రితం మన ముఖాన మట్టి కొట్టి పోయారు ఆ తర్వాత పది సంవత్సరాలలో కేవలం పదహైదు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చారు కానీ మాటలేమో మోడీ గారు ఢిల్లీని తలపించే రాజధాని కట్టానని చెప్పారు అసలు రాజధాని కట్టాల్సిన బాధ్యత భారం నాది అన్నారు మరి మాటలేమో కోటలు దాటాయి కానీ చేతలేమో గడప కూడా దాట పైసా ఇవ్వడానికి మీకు మనసు రాదు నిన్న కేంద్ర మంత్రి గారు వచ్చారు ఒక సభ పెట్టారు ఇరవై ఐదు బ్యాంకులు ఒకేసారి శంకుస్థాపన చేశారు ఇక ఇన్సూరెన్స్ కంపెనీలు వాటెవర్ చేసుకుని పోయారు ఒకరిని ఒకరు పొగుడుకోవడానికి ఆ సభ అంతా సరిపోయింది వాళ్ళు శాలువాలు వేసుకోవడము ఒకరికొకరు వాళ్ళు దండలు వేసుకోవడము ఇదే సభ అంతా ఇదే జరిగింది ఫైనాన్స్ మినిస్టర్ గా మన రాష్ట్రానికి వచ్చారే కనీసం మనకు రాజధాని విషయంలోనైనా సహాయం చేస్తాము అని ఒక్క మాట అయినా చెప్పగలిగారా మరి దేనికి పొగిడారు మనకు ప్రత్యేక హోదా ఇస్తున్నారని పొగుడుతున్నారా లేక పోలవరం ఎత్తు పద పద నలభై ఐదు మీటర్లకు కాకుండా నలభై ఒక్క మీటర్లకే కుదించినందుకు పోగుడుతున్నారా విశాఖపట్నం స్టీల్స్ లో మన క్యాప్టివ్ మైన్స్ ఇవ్వకుండా దాని నష్టాల పాలు చేస్తున్నందుకు పోగుడుతున్నారా లేక అమరావతికి కట్టియాల్సిన బాధ్యత వాళ్ళదైనప్పుడు నిధులు ఇవ్వకుండా అప్పులు మాత్రమే వేస్తున్నందుకు పోగొడుతున్నారా దేనికి పోగొడుతున్నారు కూటమి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి అసలు మనకి ఏమవసరం అండి అప్పులు ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తున్న మాట ప్రకారం అయితే యాభై నాలుగు వేల కోట్ల యాభై నాలుగు వేల ఎకరాలకు గాను తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు దాన్ని డెవలప్ చేయడానికి ఖర్చు అవుతుంది అంటున్నారు ఇంకొక నలభై నాలుగు వేల ఎకరాలు సెకండ్ ఫేజ్ లో సేకరిస్తే దానికి ఇంకో లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అంటే మొత్తానికి రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ ఫస్ట్ ఫేజ్ తీసుకున్న తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలను తీసుకున్న ఈ ఫస్ట్ ఫేజ్లో వీళ్ళు ఇప్పటి వరకు తీసుకున్న రుణాలు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అయితే రుణాలు శాంక్షన్ అయినాయి అదనంగా అదనంగా ఇంకొక ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అంటే దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు రుణాలు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు రుణాలు వస్తున్నాయి ఈ అరవై వేల కోట్ల రూపాయలు కాకుండా ఫస్ట్ ఫేజ్ డెవలప్ చేసుకోవాలన్నా ఇంకొక ముప్పై వేల కోట్ల రూపాయలు అదనంగా అప్పు తెచ్చుకోవాలి ఇది ఫస్ట్ ఫేజ్ కి మాత్రమే ఫస్ట్ ఫేజ్ కే తొంభై వేల కోట్ల రూపాయలు అయితే ఇక సెకండ్ ఫేజ్ ఇంకొక లక్ష కోట్ల రూపాయలు అయితే అంటే రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి మీరు రాజధాని కడదాం అనుకుంటున్నారా ఈ అప్పులు మనకు అవసరమా మళ్ళీ ఈ అప్పులు తీర్చడానికి మళ్ళీ సెల్ఫ్ ఫైనాన్సింగ్ అంటూ మన భూములు మనమే అమ్ముకొని ఆ అప్పులు తీర్చుకోవాలన్నా అసలు ఏమవసరం అండి అప్పు చేయాల్సిన అవసరం ఏముంది అప్పు తీర్చుకోవడానికి మళ్ళా మన భూమినే అమ్ముకోవాల్సిన అవసరం ఏముంది అసలు విభజన హక్కు రాజధాని అయినప్పుడు లక్ష కోట్లైనా రెండు లక్షల కోట్లైనా ఇవ్వాల్సిన బాధ్యత కేంద్రాన్ని అయినప్పుడు కేంద్రానికి మీరు మద్దతు ఇచ్చి అక్కడ కేంద్రంలో బీజేపీని అధికారంలో ఉంచుతున్నప్పుడు మీరు కనీసం రాజధాని కట్టుకోవడానికైనా నిధులు తెచ్చుకోలేకపోతే మీరు ఎందుకు మద్దతు ఇస్తున్నట్టు అసలు ఏం మేలు చేస్తున్నారని ఇస్తున్నట్టు రాత్రి పడ్డ గోయిలోనే మళ్ళీ చంద్రబాబు గారు పగలు కూడా పడుతున్నారు ఒకసారి మోసపోయారు బీజేపీని నమ్మి మళ్ళీ మోసపా మోసపోవడానికి తయారవడమే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా ముంచుతున్నారు ఇవేం అప్పులు కాదు ఇవి ఇంతింత అప్పులు తీర్చుకోవాలనుకుంటే సంవత్సరాలు డెకేజ్ పడుతుంది మళ్ళీ చెప్తున్నాం చంద్రబాబు గారికి చంద్రబాబు గారు మీరు మద్దతు ఇస్తున్నారు కేంద్రానికి మీరు ఇస్తున్న మద్దతు గాను మిగతా ఎంపీలు అందరూ కూడా అన్ని పార్టీలు కూడా అదే బీజేపీకి మద్దతు ఇస్తున్నాయి అఫీషియల్ గాను అన్అీషియల్ గాను బీజేపీ అంటే బాబు జగన్ పవన్ ఎట్లా చూసుకున్నా కూడా మొత్తం ఆంధ్ర రాష్ట్రం ఇరవై ఐదు లోక్సభ పదకొండు మంది రాజ్యసభ మొత్తం అందరూ బీజేపీకే మద్దతు ఇస్తున్నారు అందుకైనా సరే కనీసం రాజధాని పోలవరం పట్టుకోవడానికైనా పూర్తి స్థాయిలో పూర్తి మద్దతు తెచ్చుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు గారి మీద ఉంది మద్దతిస్తున్న అన్ని పార్టీల మీద కూడా ఉంది కనీసం అది కూడా మీరు సాధించలేదంటే మీరు చేస్తున్నది కేవలం స్వార్థ రాజకీయాలు మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ విడత రెండో విడత ఈ భూసేకరణకు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకం మొదటిసారి సేకరించిన భూమిల్లోనే మీరు అభివృద్ధి ఇంతవరకు చూపించలేకపోయారు దయచేసి అక్కడ అభివృద్ధి పరిచిన తర్వాతనే రెండో విడత మొదలు పెట్టండి దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది మళ్ళీ చెప్తున్నా మీకు ఏదైనా తప్పకుండా చేయాలి అని అనిపిస్తే అఖిల పరిచయాన్ని పిలవండి అందరినీ కూర్చోపెట్టండి కన్విన్స్ చేయండి మీరు ఏం చేయాలనుకుంటున్నారో యాభై నాలుగు వేల ఎకరాలను ఏం చేస్తున్నారో చెప్పండి అడిషనల్గా తీసుకుంటున్న భూములతో ఏం చేస్తున్నారో చెప్పండి వివరించండి మేము కూడా కన్విన్స్ అయితే మేము కూడా ఆంధ్ర రాష్ట్ర బాగు కోరుకునే వాళ్ళమే కానీ ఇదేది చేయకుండా కేవలం కొంతమంది ప్రయోజనాలకే కోసమే మీరు పనిచేస్తున్నట్టుగా మీరు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నట్టుగా పేదవాళ్ళను రైతుల్ని ముంచి స్వప్రయోజనాల కోసం పనిచేస్తున్నట్టుగా ఇది అనిపిస్తుంది లేదా అంబానీ అదానీ ఇంకా బీజేపీ పార్టీ బాకీ ఉందేమో ఆ బాకీ తీర్చమని నీనెత్తిన పెట్టిందేమో అని కూడా అనిపిస్తుంది ఇదేది భావ్యంగా లేదు దయచేసి చంద్రబాబు గారు ఈ రెండో దశ భూసేకరణ ఆపాలి అఖిలపక్షాన్ని కూడా పిలవాలి దీని మీద ఒక డిస్కషన్ జరిగిన తర్వాతనే ఏదైనా ముందుకు వెళ్లే కార్యక్రమం చేయాలి ముందుగా సేకరించిన యాభై నాలుగు వేల ఎకరాలకు గాను వైట్ పేపర్ రిలీజ్ చేయాలి ప్రజల ముందు పెట్టండి మీరు ఏం చేస్తున్నారో మీరు బాగు చేస్తున్నారు అనుకుంటే ప్రజలే కాదు మేము అందరం కూడా మీ పక్షాన్ని నిలబడతాం దైసేజీ చంద్రబాబు గారు ఇప్పుడు చేస్తున్న ఈ రెండో విడత భూసేకరణ వెంటనే ఆపాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది